హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బిజీగా ఉన్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో ముందు పెట్టిన వీడియోలో ఇంట్లో కలర్స్ అనేది వేస్తున్నాము అని చెప్పాం కదండి. కలర్స్ వేస్తున్నాము అంటే సంతోషంగానే ఉంది. అంటే మనకి ఇంట్లో కొత్త కొత్త కలర్స్ కనపడుతూ ఉంటే ఎవరికైనా బాగానే ఉంటుంది కదండి. అదంతా ఒక ఎత్తు అయితే, ఇంకా ఈ కలర్స్ వేయడానికి వచ్చిన తర్వాత మన పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారులే అని మనం అనుకుంటాము. కానీ మరి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేయాలి అని అంటే మరి మన ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా కూడా తీయాలి కదండి. అది మా టాస్క్ అన్నమాట. ఇంకా మంచాలు అయితే ఫస్ట్ తీయటము, ఆ బోల్ట్లన్నీ తీసేసి ఆ మంచాలన్నీ కూడా పక్కన పెట్టడం అనేది జరిగింది. ఫస్ట్ అయితేనండి మంచాలు ఉంచేసి వాటి మీద పక్క బట్టలు అన్నీ అంటే బట్టలు మొత్తం కూడా ప్యాక్ చేసేసి మంచాల మీద పెడదాము అని ఒక ఆలోచన అయితే ఉంది. అయితే మరికొంతమంది సలహా ఇచ్చారు కదా, ఒక మంచం మీద ఇంకో మంచం కూడా పెట్టొచ్చు, మనకి స్పేస్ కలిసి వస్తుంది, అలానే మనకి కలర్స్ వేసే వాళ్ళకి ఇబ్బంది ఉండదని చెప్పి కొంతమంది సలహా ఇచ్చారు. మనము ఎన్ని సలహాలు తీసుకున్నా ఎంత అంటే మనకి తోచినవి మనం చెబుతూ ఉంటాము, అక్కడ ఎవరమైనా చెప్తాము. ఎన్ని చేసినా కానీ వర్కర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి తిరిగే అంత ప్లేస్ మనం ఇస్తేనే వాళ్ళు చక్కగా ఆ కలర్లు ఆ పెయింట్లు వేయటం అనేది జరుగుతుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా మనం చేయవలసిందే. ఇంకా మేమేం చేసామంటే మా బాబు ఇలా కాదమ్మా, మనము మంచం మొత్తం కూడా తీయాల్సిందని చెప్పి మంచాలన్నీ కూడా డబుల్ కాట్స్ మొత్తం కూడా ఇప్పటం అనేది జరిగిందండి. మళ్ళీ మరి ఆ బోల్ట్లన్నీ జాగ్రత్తగా దాచుకోవాలి కదా, ఎందుకంటే మళ్ళీ మనకి ఈ వర్క్ అంతా అయిపోయేసరికి దాదాపుగా ట్వంటీ డేస్ పడుతుంది. ఈ ట్వంటీ డేస్లో ఆ బోల్ట్లు ఎక్కడ పెట్టాము, ఈ బోల్ట్లు ఎక్కడ పెట్టాము, టెన్షన్ టెన్షను. నేనైతే ఒక డబ్బా అయితే ఇచ్చాను, అదైతే పెట్టడం అయితే జరిగింది. ఇంకా ఈ పని స్టార్ట్ అయ్యే ముందు ఏం లేదులే వాళ్ళు వచ్చి కలర్స్ వేసిపోతారులే అనుకుంటాము. ఇంకా ఒక్కొక్క వస్తువు మనం బయటికి తీయాలని చెప్పా కదండి. ఇదే రోజు మేము పాలిష్కి బియ్యం పడుతు పట్టిద్దాము అనుకొని ముందు రోజు ప్లాన్ చేసుకున్నాము. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి వీలు పడక వాళ్ళు కూడా ఇదే రోజు రావటం జరిగింది. ఇంకా ఆ వర్క్ కూడా అటుపక్క ఆ వర్క్ అయితే అయిపోతుంది అయిపోతూ ఉంది. ఇంకా ఈ వర్క్లోకి మేము వచ్చేసాము. ఇంకా కలర్స్ వేయటమే కదా, కలర్స్ వచ్చి వాళ్ళు కలర్స్ వేసే వాళ్ళు వచ్చి వాళ్ళు కలర్స్ వేస్తారు, మనకేం పని ఉందిలే ఎక్కువ అనుకుంటే ఎత్తుపీటలు కావాలి, పరంజీలు కావాలి అని చెప్పి ఇక తేపకొకటి చెబుతూ ఉన్నారండి. అంటే వాళ్ళకి అవన్నీ మనం ఇస్తేనే వాళ్ళు స్పీడ్ స్పీడ్గా వర్క్ అనేది అయిపోతుంది. ఇంకా మరి ఆ ఎత్తుపీటలు అవి తేవాలి అంటే మన ఊళ్ళో చాలా దగ్గర పనులు జరుగుతూ ఉన్నాయన్నమాట. అందువల్ల అక్కడ ఇక్కడ మా తేటం అయితే జరిగింది. ఇంకా మా ఇంట్లో పనిచేసే అమ్మాయి ఉంది కదండి, వాళ్ళ హస్బెండ్ అవన్నీ తీసుకొచ్చేసి మనకి గ్యాదరింగ్ చేసేసి అక్కడ పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చాడు. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చి ఏంటి ఈ పాత బాత్రూమ్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు, మీకు డౌట్ వచ్చేసింది. మీ డౌట్ ఖచ్చితమేనండి. ఇవి మా ఓల్డ్ అన్నమాట. మేము ఇంతకుముందు పాత ఇంట్లో ఉండేవాళ్ళము. అక్కడ ఉన్నప్పుడు ఇవన్నీ అక్కడ కట్టించుకోవడం అనేది జరిగింది. తర్వాత మేము రీసెంట్గా కొత్త ఇంట్లోకి రావడం అనేది, రీసెంట్గా ఏం కాదండి, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. అయినా కానీ మాకు ఆ పాత ఇల్లు అంటే బాగా ఇష్టము. అలాగనే మేము పాత ఇల్లు కూడా రేకుల ఇంట్లో ఉన్నామండి. త్రీ ఇయర్స్ ఉన్నామన్నమాట అక్కడ. అప్పుడు ఎక్కడ ఉన్నా కానీ మనకి వసతులు అన్నీ ఉండాలి కాబట్టి అక్కడ మేము చక్కగా వెస్ట్రన్ బాత్రూము, అలాగనే స్నానం చేయటానికి అన్నట్టు, మళ్ళీ మామూలు బాత్రూము, మళ్ళీ స్నానం చేయటానికి అన్నట్టు రెండు కూడా విడివిడిగా చక్కగా కట్టించుకున్నామండి. ఎందుకు అంటే పిల్లలు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, అప్పుడు ఇద్దరు పిల్లలు జాబులు చేస్తున్నారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఇంట్లో మేము స్నానాలు చేయాలన్నా ఏదైనా కంఫర్ట్గా ఉండాలని చెప్పి అలా మొత్తం ప్లాన్ చేసుకొని కట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ బాత్రూమ్ని ఎందుకు నేను చేయిస్తున్నాను అంటే, మరి కొన్ ఇప్పుడు మా ఇంట్లో ఒక కార్యక్రమం ఉందండి. అందువల్ల దానికి వచ్చే అతిథుల కోసం అన్నమాట. మరి అందరం అందరికీ కూడా బాత్రూమ్స్ ఏమన్నా ఇబ్బంది అవుతాయేమో అని చెప్పి వీటిని ఏం చేయిస్తున్నానంటే, కొత్త కొత్త ఇంటి దగ్గర బాత్రూము చెప్పా కదండి నేను, అంత దానికి బాత్రూమ్ డోరు పోతే కొత్త డోరు పెట్టించామండి అని చెప్పా కదా. ఇంకా అక్కడ పాడైన డోర్ని ఇక్కడ రికవరీ చేస్తున్నాం అనమాట. అంటే వేస్ట్ అనేది చేయకుండా దీనికి యూజ్ అవుతుంది అని చెప్పి ఆలోచించుకొని ఎలా కట్టాలి ఏంటని చెప్పి నేను ప్లాన్ చెప్తూ ఉంటే మా భద్రమ్మ వాళ్ళ హస్బెండ్ అనమాట, తను సుఖ్య అనమాట. చాలా మంచి వర్కర్స్ అండి ఇద్దరు కూడా. నేను పని వాళ్ళని పని వాళ్ళగానైతే చూడను, ఇంట్లో మనుషుల్లాగానే ఆదరిస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు కూడా నాతోటి చాలా కలిమిడిగా ఉంటారు, ఆప్యాయంగా ఉంటారనమాట. అందువల్ల వీళ్ళకి నేను తనకి చెప్తూ ఉన్నాను అనమాట, ఈ ఈ డోరు తాత్కాలికంగా పెట్టు, మనకి ఒక పది రోజుల తర్వాత చుట్టాలు వస్తారు అని అంటే తను పెడుతూ ఉన్నాడు. ఇంకా వాటి యువతల దానికి కూడా అండి కొంచెం అయితే డోరు అంటే మనము పా పాడైపోతాయి అంటే ఎందుకు పాడవుతాయి అంటే వస్తువులు మనం వాడినప్పుడు ఎప్పుడైనా ఏ వస్తువైనా తడిసి ఎండి అలా ఉన్నప్పుడు ఆ వస్తువులన్నీ కూడా పాడవటం అనేది జరుగుతుంది. మాకు కూడా అంతే, కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇక్కడ ఏమీ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలా ఈ డోర్స్ అనేవి పాడైనాయి అనమాట. అందువల్ల వీటిని ఏం చేసామంటే ఈ డోర్కి కూడా ఇలా పట్టా కట్టయ్యా అని చెప్పి ఇలా సలహా ఇస్తూ ఉంటే చక్కగా తనైతే ఆ వర్క్ అంతా ఫినిష్ చేసేసాడండి. ఇంకా తర్వాత ఇంకా వీళ్ళ వర్క్ వీళ్ళు చేస్తూ ఉన్నారు. వర్కర్స్ అయితే మంచి వాళ్ళు దొరికారండి. చెప్పాక ఇల్లు కట్టించుకున్నప్పుడు చాలా పొరపాట్లు చేశాము.
మెయిన్గా కరెంటు విషయంలో చాలా పెద్ద తప్పు చేశాము అని చెప్పి నేను వీడియో కూడా మీకు షేర్ చేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడైతే వాల్ కేర్ పెడుతున్న వాళ్ళనైతే మంచి వాళ్ళని ఎన్నుకున్నామండి. చక్కగా వాళ్ళు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని, అంటే ఒకటి పని మనం అప్పజెప్పిన తర్వాత వాళ్ళు నీట్గా వర్క్ చేస్తూ ఉంటే మనకి చాలా పని తగ్గుతుందనమాట. కొంతమంది పని వాళ్ళు వచ్చారు అంటే ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటూ వర్క్ వర్క్ మీద ధ్యాస అనేది పెట్టరు. కానీ వీళ్ళు అలా కాదండి. నేను చూస్తున్నా రెండు రోజుల నుంచి వీళ్ళని నేను గమనిస్తూ ఉన్నా, వాళ్ళ పనేదో వాళ్ళు, అలాగనే వాళ్ళకి చెప్పిన వాళ్ళ యజమాని ఉంటాడు కదా, నీట్గా వర్క్ అనేది ఫినిష్ చేయాలి. మనం ఈ ఇంటిని ఒప్పుకున్నాము, నీట్గా వర్క్ చేయాలని చెప్పి చెప్పారట. ఇంకా వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక మా భద్రమ్మ పని ఏంటి అంటే చెప్పా కదండి, మా ఇంట్లో తను పని చేయటానికి వచ్చిందనమాట. కానీ ఇంట్లో మనిషిలానే ఉంటుంది, చాలా జాగ్రత్త. ప్రతి వస్తువు కూడా మనం పరాయి వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నాము, పరాయిది అని చూడకుండా మనది అని చూస్తుందనమాట. ఇంకా భద్రమ్మ విషయానికి వచ్చేటప్పటికి ఇంకా తనకేంటంటే మామూలుగా పని అయితే అంట్లు తోమటము ఊడవటమేనండి. కానీ ఇక్కడ వర్క్ ఉంది కాబట్టి చక్కగా వాళ్ళ ఆయన అక్కడ వర్క్ చేస్తూ ఉన్నాడు. తనకు కూడా అక్కడ ఏదన్నా పడిపోయినవి ఉన్నా కానీ తీయటము, జాగ్రత్త చేయటము, అలా తలా ఒక పని ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ అయితే ఉన్నారండి. అయితే మాకైతే మాత్రం పెద్ద పని అనమాట ఇప్పుడు ఇదంతా కూడా. ఇంకా ఇక్కడ పిచ్చే తాతయ్య మీకు చెప్తూనే ఉంటా వీడియోలో, నేను బాగా ఆప్తుడనమాట మాకు. ఇంకా మేము కొంచెం నేను లోపల వంట చేస్తూ ఉన్నా, అబ్బాయి గారు గుడికి వెళ్ళారు. పిచ్చే తాతయ్య నువ్వు కొద్దిసేపు ఇక్కడ వచ్చి కూర్చో మాకు మా వాళ్ళ దగ్గర అని అంటే, అంటే గమనించ పెద్దవాళ్ళు ఉంటే పని చేసే వాళ్ళని మనం అసలు గమనించనక్కర్లేదు ఇక్కడ వీళ్ళని. కానీ ఏదో అట్లా ఉంటే ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉంటే కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి పిచ్చయ్య తాతయ్యకి పొద్దున్నే మేము ఫోన్ చేసామన్నమాట. పిచ్చయ్య తాతయ్య వచ్చేసి ఇక్కడ కూర్చున్నాడు. చాలా మంచి వ్యక్తి అండి, చాలా మంచి వ్యక్తి, అలాగనే అభిమానం ఉన్న వ్యక్తి అనమాట. అలాంటి వాళ్ళని మనము ఎప్పుడు మర్చిపోకూడదు అని చెప్పి మేము ఎప్పటికప్పుడు ఏ ఫంక్షన్ అయినా మా ఇంట్లో ఏదైనా అసలు మా పిల్లలు వచ్చారన్నా చుట్టాలు వచ్చారన్నా ఎవరు వచ్చినా పిచ్చే తాతయ్యని ఇలా కబురు చేస్తే అలా వచ్చేస్తాడు. అంత అంత ఆప్తుడు, పెద్ద మనిషి అయినా కానీ మా కోసం అలా వస్తూ ఉంటాడనమాట. ఇంకా తన్ని కూర్చోబెట్టేసి ఇంకా వీళ్ళు వర్క్ చేస్తూ ఉంటే ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇది టూ డేస్ వర్క్ అనమాట. నేను ఒక వీడియోలో చెప్తున్నా కానీ టూ డేస్ నుంచి మొత్తం వర్క్ జరుగుతూ ఉంది. ఇంకా చూసారు కదా, ఇక్కడ వాల్ కేర్ వేసినప్పుడు లైట్ పెట్టేసి ఎక్కడన్నా చిన్న చిన్న.
వాల్ కేర్ ఎక్కడన్నా డిస్టర్బెన్స్ అవుతుందేమో అని చెప్పి చాలా బాగా అన్నమాట అట్లా ట్యూబ్ లైట్ పెట్టుకునే చూడాలటండి. వీళ్ళు చెప్తూ ఉంటే అవునా అవునా నేను కూడా అంటూ ఉన్నాను. ఇదండి ఈరోజు వాల్ కేర్ వరకు రెండు గదులకైతే వేయటం జరిగింది. రేపు కలర్ అనేది వేస్తారు. మొత్తం కూడా మళ్ళీ వీడియోలో నేను ఎలా వేశారు అనేది మీకు షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూడండి. అలాగనే మా వీడియోస్ అన్నిటినీ కూడా మీరు చాలా బాగా ఆదరిస్తున్నందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలానే ఇంకొక విషయం ఇక్కడ నేను మళ్ళీ మీకు చెప్పుకోవాలి.
యాక్చువల్గా అయితే మాకు
మెట్లు అనేది ఇంకా పూర్తిగా మేము మెట్లు కట్టాం కానీ దానికి ఫినిషింగ్ అనేది ఇవ్వలేదండి. ఇంకా జస్ట్ అనమాట ఇప్పుడు ఇద్దాము పనిలో పని కలర్స్ వేయిస్తున్నాం కాబట్టి ఇదొక చిన్న పని అయితే పెట్టుకున్నాము. దీనికి కొన్ని ఇటుకలు కావాల్సి వస్తే గుడి దగ్గర ఉన్న ఇటుకల్ని తీసుకురావడానికి మాకు కోసూరి నాగేశ్వరరావు ట్రాక్టరు వెంటనే వచ్చేసి తీసుకొని రావటం అనేది జరిగింది. ఇలా ఉంటుందండి మా ఊళ్ళో అభిమానం అంతా కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉంటారు మమ్మల్ని. ఏ చిన్న పని వచ్చినా కానీ వాళ్ళకి చెబితే చాలు, వాళ్ళు చటక్కన మా ఇంట్లో మనుషులాగా చేసుకొని వెళ్తారు. అంత అభిమానాన్ని మేము ఈ ఊళ్ళో మా వారి ద్వారా మేము సంపాదించుకున్నామండి. ఆ అభిమానాన్ని ఎక్కడా కూడా కించెత్ కూడా పోకుండా అలానే మేము వస్తూ ఉన్నాము. మాతో వాళ్ళు ఉండటము అలానే ఉంటారు, వాళ్ళతోటి మేము ఉండటం కూడా అలానే ఉంటామండి. ఇది ఈ చిన్న వీడియో మీకు నచ్చుతుంది, నచ్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి.